Hi friends, welcome to my channel Prameela's Vlogs. Varalakshmi Pooja కోసం నేను తీసుకున్న కొన్ని పూజా ఐటమ్స్ ఇవి. Part- 2. Part- 1లో ఫ్లవర్స్ ఉన్నాయి. మన ఛానల్లో ఫస్ట్ వీడియో అది, మిస్ అవ్వకుండా ఆ వీడియోని చూడండి. నేను చేసిన వీడియోస్ మీకు యూజ్ అవుతున్నాయని అనుకుంటున్నాను. వీడియోస్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అష్టలక్ష్మి అమ్మవారి విగ్రహం, మధ్యలో లక్ష్మీదేవి, చుట్టూ అష్టలక్ష్ములు ఉన్నారు. అమ్మవారి కోసం లోటస్ ఆసనం, లోటస్ మధ్యలో ఎనామిల్ డిజైన్ కూడా వచ్చింది. ఇది చెరుకు గడ, చూడ్డానికి చాలా బాగుంది. ఇవన్నీ Pure silver Items, పైన గోల్డ్ కోటింగ్ వచ్చింది. చిన్న ప్రమిదలు చూడ్డానికి చాలా క్యూట్గా ఉన్నాయని తీసుకున్నాను, కానీ ఎక్కువ గీ పట్టట్లేదు. చుట్టూ ఎనామిల్తో డిజైన్ చేశారు. ప్రసాదం పెట్టడానికి అరిటాకు, తమలపాకు, మధ్యలో వక్క. ఇందులో 3 సైజెస్ తీసుకున్నాను. చిట్టి చిట్టి అరటిపళ్ళు 1 డజన్, ఇందులో 2 కూడా ఉన్నాయి. ఇవి మామిడాకులు. మామిడాకుల మీద అందరి దేవుళ్ళ ఫొటోస్ కూడా ఉన్నాయి. వెనక ఇలా ఇచ్చారు తోరణంలా చేసుకోవడానికి. అమ్మవారి కోసం 108 చిట్టి గాజులు చేయించాను. అరౌండ్ 6 తులాస్కి వచ్చాయి. 108 పసుపు కొమ్ములు కూడా చేయించాను. అరౌండ్ 3 తులాస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.